మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడు అయిన నా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు అయ్యా. నా తండ్రి, రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు వందనాలు. ఉదయకాలంలో నీ పాదాల దగ్గరకు చేరి ఉన్నామయ్యా. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించమని కోరుచున్నాము నా తండ్రి. ప్రార్థనకు నాయన శక్తిని నాయన దయచేయమని కోరుచున్నాం. పరిశుద్ధాత్మ సహాయమును దయచేయండి. నడిపింపును శక్తిని అనుగ్రహించగలిగిన దేవుడవైన దేవా, నీకు వందనాలు. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పెరట స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటారో నా తండ్రి, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడా, నీకు వందనాలు. మీరు మాతో కల నా తండ్రి, మాతో పాటు కలిసి ఎవరైతే బిడ్డలు నాయన ప్రార్థనలో ఏకీభిస్తున్నారో వారి పక్షమున కార్యములు జరిగించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి, నీకు వందనాలు నాయన. ఈరోజు చేస్తున్న మా ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాము నాయన. మేము చేసిన పాపనాలు ప్రభ, రెండు వేల సంవత్సరం ఇరవై నాలుగో సంవత్సరం ముగింపులోకి వచ్చి ఉన్నామయ్యా. మా హృదయములు శుద్ధి చేసుకొనుట ప్రభా, నీ సన్నిధిలో ప్రభా నాయన కడుక్కునుటకు మాకు సహాయము దయచేయమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నాయన, చివరి సంవత్సరంలో చివరి ముగింపు రోజుల్లో నా తండ్రి మా పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపము కలిగిన నీ సన్నిధిలో శుద్ధ హృదయముతో ప్రార్థన చేయగల మనసును మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన మాట ఇచ్చి తప్పని దేవుడు నీవే ఉన్నావు ప్రభా. మనుషులు మాట ఇస్తారు కానీ నా తండ్రి వాటిని నెరవేర్చలేరు కదా ప్రభా. నా తండ్రి నాయన, నువ్వు మాట ఇచ్చి తప్పని దేవుడు నాయన, నెరవేర్పు వరకు నా తండ్రి నాయనా మీరు మాకు తోడుగా ఉండగలిగిన దేవుడు ప్రభా, సహాయము చేయగలిగిన దేవుడు నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించండి అయ్యా. నీ కృపా వరములు మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి పేతురు గారైతే నా తండ్రి నాయనా నీతో పాటు ఉన్నారు కదా నాయనా. నా తండ్రి నీ శిష్యులుగా నీ లోకంలో ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్య కార్యములు నాయన నీ ప్రసంగం ద్వారా నా తండ్రి అనేక మంది మారు మనసు పొందుటకు నా తండ్రి నాయన అనేక కార్యములు చూసి ఉన్నారు. కానీ పేతురు గారు నాయన నాయన నువ్వు తప్ప ఈ లోకంలో మాకెవరూ లేరు, నీతోనే ఉంటాను నువ్వు నాయనా అని ఎంతో నా తండ్రి చెప్పినప్పుడు ప్రభా నా తండ్రి నాయన నాయన ఏసయ్యా నా తండ్రి నాయన నాయన ప్రభా నా తండ్రి నాయన నిన్ను నాయన పట్టించబడినప్పుడు ప్రభా నాయన ముందుగానే చెప్పి ఉన్నాడయ్యా, కోడి కూయక ముందే నువ్వు నాయన నా గురించి నేను ఎవరో తెలియదని చెప్తానన్నప్పుడు ప్రభా వాళ్ళు నాయన నేను అలా చేయనని చెప్పినప్పుడు ప్రభా నా తండ్రి మాట ఇచ్చి తప్పి ఉన్నాడు నా తండ్రి నాయన ప్రభా నీకు వందనాలయ్యా. రోమా సైనికులు వచ్చి తీసుకుని వెళ్ళినప్పుడు నా తండ్రి ప్రభా నువ్వెవరో నాకు తెలియదని చెప్పి నాయన బొంకి ఉన్నాడని మాట్లాడబడి రాయబడి ఉన్నది నా తండ్రి నాయనా నువ్వు తప్ప ఎవరూ లేరని చెప్పి మేము ఎన్నోసార్లు నాయన నాయన ఈ లోకంలో నువ్వే మాకు సర్వస్వము నా తండ్రి, నీవే నీ మీద ఆధారపడుచున్నామని ఎన్నోసార్లు అని కూడా ప్రభా నా తండ్రి సమయానుకూలంగా నా తండ్రి పరిస్థితులు అనుకూలంగా లేని సమయంలోనేమో ప్రభా పడిపోచున్నామేమో ప్రభా, మా హృదయములు నాయన తిప్పబడుచున్నాయేమో, మా ఆలోచన మార్చబడుతుందేమో, మా నోటి ద్వారా నా తండ్రి నేను నాయన దుఃఖపరిచే విధంగా మాట్లాడుచున్నామేమో ప్రభా. అట్టి హృదయాలను తీసివేయండి ప్రభా నాయన. మా పాపములను, మా తప్పులను, మా అవిధేయతలను, మా చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా చేసిన ప్రతి ఒక్క అవిధేయతలను ప్రభా ఈ సంవత్సరం చివరి దినాల్లో మేమున్నామయ్యా నా తండ్రి నాయన. చివరి రోజుల్లో నా తండ్రి నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా మా యొక్క అవధీతులను దయతో క్షమించమని కోరుచున్నాం. ఈ లోకంలో ఎంతో మంది మాట ఇస్తారు కానీ దాన్ని నిలబెట్టుకోలేరు. కానీ ప్రభా మాట ఇచ్చి తప్పని దేవుడు నాయన, నెరవేర్చే తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ లోక స్నేహితుడు ప్రభా, ఈ లోక భర్త ప్రభా నా తండ్రి, ఎవరైనాను మాకు ఒక మాట ఇచ్చి నీకు తోడుగా ఉంటానని చెప్పినను కూడా నాయన కష్ట సమయం వచ్చినప్పుడు ప్రభా వారు విడిచి మమ్మల్ని వెళ్తారు నాయనా. నా తండ్రి నాయన నువ్వు మాత్రం మా చెయ్యి విడివని తండ్రివి ప్రభా. నా తండ్రి మా పక్షమున కార్యము చేయగలిగిన దేవుడు, మా ప్రార్థనకు జవాబు ఇవ్వగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నీ మీద మేము ఆధారపడుటకు మాకు నేర్పించండి. నీ యందు ప్రభా తగ్గించి హృదయము మాకు దయచేయండి. మా నోటి ద్వారా మేము వచ్చే మాటల ద్వారా నిన్ను ఆయాసపరచుకున్నట్లు సహాయం దయచేయండి ప్రభా. గొప్ప దేవుడు ప్రభా, నీ శిష్యుడిగా ఉన్న నా తండ్రి పేతురు గారే నా తండ్రి నాయన మాట అయ్యే నా తండ్రి ఇచ్చి నా తండ్రి తప్పి ఉన్నారయ్యా నా తండ్రి, నీ జ్ఞాపకం చేసుకో నాయన. అదే రీతిగా నా తండ్రి అన్నయ్య సపిర ప్రభా నా తండ్రి నాయన మా పొలం అమ్ముడు పోవట్లేదు, పొలం అమ్మినప్పుడు తీసుకొచ్చి ద్రవ్యం నీకు ఇస్తామని చెప్పినప్పుడు ప్రభా ఆ పొలం అమ్ముటకు సహాయం చేసిన దేవుడు నాయన నా తండ్రి నాయన వారిలో దురాశ వచ్చింది నాయన, మాట ఇచ్చారు కానీ దాన్ని నెరవేర్చుకోలేకపోయారయ్యా నా తండ్రి. అననీయా దగ్గరకు తీసి నాయన యేసు దగ్గర తీసుకువచ్చినప్పుడు ప్రభా ఇది ఏనా అని అడిగినప్పుడు ప్రభా నా తండ్రి ఇదే నాదే ఇదేనని చెప్పినప్పుడు ప్రభా అక్కడక్కడే పడి చనిపోయి ఉన్నారయ్యా. సిప్పిరా కూడా వచ్చి అలాగే చెప్పిందయ్యా, చనిపోయి ఉన్నారయ్యా. అనయ్య సిప్పిరా వలె మా హృదయాలు మేము నా తండ్రి స్వార్థమైన స్వబుద్ధితో కూడిన ఆలోచనలు మాలో లేకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. వారి వలె మా జీవితాలు ముగించుకోకూడదయ్యా. నీ దగ్గర మాట ఇచ్చి తప్పకుండా ఉండినట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. అబద్ధపు మాటలు నా తండ్రి నాయన, ఈ లోకములో క్రోధముతో కూడిన మాటలు నాయన, ఇచ్చకపు మాటలు ప్రభా నా తండ్రి నా మా హృదయంలో లేకుండానట్లు సహాయం దయచేయండి. ముసలమ్మ ముచ్చట్లు మాలో లేకుండానట్లు సహాయము దయచేయండి నాయన. నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా పరిశుద్ధత కలిగి జీవించే కృపను దయచేయండి నాయన. యేసయ్యా నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభా. నా తండ్రి నాయన మరణించి మా కొరకు సిలువ మోసి నా తండ్రి నాయన మా యొక్క అవధీతుల నిమిత్తము పాపాల నిమిత్తం మమ్మల్ని విమోచకుడుగా నా తండ్రి విమోచి మేము విడిపించడానికి నాయన మా కొరకు వచ్చిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్య మేము ఏ పాటి వారం నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయనా. నా తండ్రి మాటలు నా తండ్రి నాయన, నా తండ్రి నాకు ఉద్యోగం కావాలి ప్రభా, నాకు ఉద్యోగం వస్తే నేను ఇది చేస్తా అది చేస్తామని చెప్పుచు నా తండ్రి మాటలు నా తండ్రి ఎంతో నా తండ్రి వాగ్దానాలు చేసుకుంటారు. కానీ ప్రభా ఉద్యోగం వచ్చిన తర్వాత చేతులకు ద్రవ్యం వచ్చిన తర్వాత నిన్ను మర్చిపోతారయ్యా యేసయ్యా. నా తండ్రి నాయన పెళ్లి కావాలని చెప్పి ప్రభా మా భార్యాభర్తలు ఇద్దరం మందిరానికి వస్తాం, నాకు వివాహం కావాలంటారయ్యా. కానీ వివాహమైన తర్వాత నీ మందిరంలో కనిపించలేరు నా తండ్రి నాయన. ఆ పంట విషయంలో నాయన దశం భాగం తీయలేరు ప్రభా. ఆరోగ్య పరిస్థితి బాగోలేప్పుడు నాకు ఆరోగ్యం బాగుంటే నీ మందిరానికి వస్తానంటారయ్యా. ప్రతిదీ కండిషన్స్తో కూడి నీ సన్నిధిలో అడుగుచున్నామేమో ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మాట ఇచ్చి మేము తప్పుచున్నామేమో ప్రభా. మా పరిస్థితులు అనుకూలంగా మేము మాట్లాడుచున్నామేమో ప్రభా. మమ్మలను మార్చండి నా తండ్రి. అలనాడు కుష్ఠరోగులను పది మందిని స్వస్థపరిచావయ్యా. పది మందిని స్వస్థపరిచినప్పుడు ప్రభా నా తండ్రి మీరు ఎవరికి మాట్లాడవద్దు కానీ నాయన యాజకుడి దగ్గరికి వెళ్ళి కనపడినాక నా తండ్రి నాయన స్వస్థత వచ్చిందని మోషే కానుక చెల్లించమన్నప్పుడు ప్రభా పది మందిలో ఒక్కరు మాత్రమే వెళ్ళి ఉన్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన, మేము ఎలా జీవిస్తున్నామో, మా స్వభావాలు ఎలా మారుచున్నాయో. నువ్వు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తున్నావు కానీ మా హృదయాన్ని మేము నీకు పూర్తిగా ఇవ్వలేకపోతున్నావు. మా ఎడల చేసిన ఉపకారములను మరిచిపోయే వారిగా ఉంటున్నావు, మేలులను మరిచిపోయే వారిగా ఉంటున్నావు, కృతజ్ఞత అర్పణలు అర్పించలేని స్థితిలో మేము ఉంటున్నామేమో నా తండ్రి నాయనా. మా హృదయములను మార్చండి, మా ఉదితులను మార్చండి నా తండ్రి నాయనా. తిరుగుబోతులను మార్చండి నాయన, వ్యభిచారులను మార్చండి ప్రభా నాయనా. తాగుబోతుల హృదయాలు మార్చమని కోరుచున్నామయ్యా. దొంగిలించి వారి హృదయాలు మార్చండి, అబద్ధికుల హృదయాలు మార్చండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా మా యొక్క అవధీతులను దయతో క్షమించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ యొక్క నా తండ్రి సంవత్సరం చివరి దినాల్లో నా తండ్రి మేము ఉండి ఉండగా మా హృదయములు నూతన మౌటకు సహాయం దయచేయండి. ప్రాచీన స్వభావమును విడిపించి నవీన స్వభావము కలిగి జీవించే హృదయాలు మాకు దయచేయండి అయ్యా. పేతురు గారు నా తండ్రి మరలా తిరిగి లేచినానే వచ్చినప్పుడు ప్రభా ఆ బిడ్డతో మాట్లాడి ఉన్నావయ్యా, పశ్చాత్తాపడ్డాడయ్యా, కన్నీరు కార్చాడయ్యా నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా. నా తండ్రి గొప్ప ప్రవక్తగా నాయన బోధకుడుగా నువ్వు నిర్మించావు ప్రభా. నాయన పేతురు గారు నా తండ్రి నాయన సరి అయిన స్థితిలో లేకుండా నా తండ్రి నీ సన్నిధిలో మాట ఇచ్చి తప్పారేమో కానీ ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో ఒప్పుగోలు మనసు కలిగి తను చేసిన తప్పును తెలుసుకున్నప్పుడు పశ్చాత్తాపం కలిగినప్పుడు క్షమించిన దేవుడు ప్రభా. అతను నాయన పేతురు గారు ప్రసంగం చేసినప్పుడు నా తండ్రి నాయన ఐదు వేల మంది ఒకసారి, మూడు వేల మంది ఒకసారి రక్షణలోకి వచ్చి ఉన్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. అంత గొప్ప వ్యక్తి కదా ప్రభా. నా తండ్రి మేము కూడా మార్పు చెందే హృదయాలు దయచే, మాట ఇచ్చి తప్పేవారిగా లేకుండానట్లు మా పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపము కలిగిన ఆయన నీ సన్నిధిలో మా పాపములను ప్రభ ఒప్పుకొని శుద్ధ హృదయము కలిగిన ఆయన నీ సంవత్సరములో మా హృదయములను ప్రభ మా యొక్క నా తండ్రి నాయన మా హృదయమును మా దేహమును శుద్ధి చేసుకొని శుద్ధ హృదయముతో నవీన స్వభావము కలిగి నూతన సంవత్సరాన్ని ఎదుర్కోగల శక్తిని మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. స్తోత్రార్హుడానికి వందనాలు నా తండ్రి. దావీదు కుమారుడానికి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి ఏ కుటుంబంలో ఏ పరిస్థితులు ఉన్నాయో మాకు తెలియదు నాయన. ఏ అవధితుల చేత కొట్టబడుచున్నారు, ఏ దోషములు మా అడ్డుబండలుగా నా తండ్రి మా ప్రార్థనని దరి చేరకుండా నా తండ్రి నాయన అడ్డుబండలుగా ఏలుబడి చేస్తున్నాయో విగ్రహార సంబంధమైన దోషములు నాయన, పితరులు చేసిన తల్లిదండ్రులు చేసిన దోషముల చేత నా తండ్రి మేము కొట్టబడుచున్నాము. ఏ కుటుంబంలో ఏ శోధన చేత కొట్టబడుచున్నారో మాకు తెలియదయ్యా. ప్రతి కుటుంబంలో పాపములను ఒప్పుగోల మనసును హృదయాలను అనుగ్రహించగలిగిన దేవుడు, సహాయము దయచేయగలిగిన దేవుడు, కృపాసత్య సంపూర్ణుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీ కృపను రానివ్వమని కోరుచున్నామయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయండి. పేతురు గారు నీ కోసం హతసాక్షిగా మారి ఉన్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని ఆయన నీ కొరకు నా తండ్రి నాయన క్రీస్తు అనే బండ్ల మీద పునాది వేసుకునే వారి వలె, స్థిరులు కలిగిన వారి వలె నీ కొరకు నా తండ్రి నాయన అభ్యంతరకరమైన నా తండ్రి వారిగా మేము ఉండకుండానట్లు ప్రభా. నా తండ్రి అయిన యేసయ్యను మేము ఆరాధించటానికి వెళ్ళుచున్నాము. నా తండ్రిని నేను నా తండ్రి తోడుగా ఉంటాడు అని ప్రభా మేము ధైర్యంగా చెప్పుకోగల కృపను అనుగ్రహించండి. చాలామంది క్రైస్తవులయ్యా నేను క్రైస్తవ బిడ్డలమని చెప్పుకోవడానికి అభ్యంతరపడతారు. బైబిల్ తీసుకొని నా తండ్రి వెళ్ళడానికి అభ్యంతరకరంగా జీవిస్తారు. కానీ ప్రభా మేమైతే అలా ఉండకుండానట్లు నా తండ్రి అయిన యేసయ్య మా పక్షాన ఉన్నాడు, మేము ఎందుకని ఈ రీతిగా జీవించుచున్నామని ప్రభా మా యొక్క సాక్ష్య జీవితాన్ని కాపాడుకొని నలుగురికి నా తండ్రి మా సాక్ష్యాన్ని పంచుకునే వారిగా, మా సాక్ష్యాన్ని మేము దాచుకునే వారిగా లేకుండా, స్వార్థపూరితమైన జీవితం మాలో లేకుండా మా ఎడల చేసిన కార్యములు సాక్ష్య రూపంలో అనేక మందికి చెప్పి మా యొక్క నా తండ్రి నాయనా నా సువార్తలో మేము కూడా పాలుభాగస్తులయ్యే కృపను మాకు అనుగ్రహించండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నాయన. పేతురు గారు నీ కొరకు హతసాక్షిగా మారి ఉన్నారయ్యా. నా తండ్రి మేము కూడా నీ కొరకు నా తండ్రి నాయన అర్పించేవారిగా, మాట ఇచ్చి తప్పేవారిగా లేకుండానట్లు నాయన నెరవేర్చేవారిగా, అనేక మందికి బోధించేవారిగా, పశ్చాత్తాపం కలిగిన సన్నిధిలో ప్రార్థించేవారిగా, క్రీస్తు అనే బండ మీద స్థిరమైన నివాసము కలిగిన వారి వలె ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా, నీకు వందనాలు. ఈ ఉదయకాలంలో ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో ఉండి మొరపెట్టుచున్నారు నా తండ్రి జ్ఞాపకం చేసుకొని సన్నిధిలో ఉపవాసం ఉండి నాయనా నా తండ్రి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు నూతన వాగ్దానాల కొరకు సిద్ధపడుచుండగా మాకు నూతన వాగ్దానాలను సిద్ధపరచండి. ఈ రోజు చేయుచున్న ప్రయత్నాలన్నింటిలో మీరు తోడుగా ఉండండి. అనేక మంది బిడ్డలు ప్రభా ఉద్యోగాల కోసము నా తండ్రి ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వడానికి వెళ్ళుచున్నారు నాయన. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. చాలా మంది బిడ్డలు నా తండ్రి నాయన నా తండ్రి నాయన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం నా తండ్రి ప్రిపేర్ అయ్యి వెళ్ళుచున్నారయ్యా. ఆ ఎగ్జామ్స్లో మీరు తోడుగా ఉండి భద్రపరచండి. ఏ బిడ్డలు నా తండ్రి ఏ అవసరతల కొరకు నా తండ్రి ఏ అక్కర్ల నిమిత్తం వెళ్ళుచున్నారో వారి ప్రయత్నాలన్నింటిలో సఫలపరచండి. ఈరోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ సన్నిధిలో ప్రతి ఒక్క బిడ్డలను భద్రపరచండి. క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించండి. పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారు మరొక నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. నూతన వాగ్దానం చేత నా తండ్రి వారి నాయన వారి యొక్క పాత జీవితాన్ని, రోత జీవితాన్ని విడిచిపెట్టి నా తండ్రి నవీన స్వభావము కలిగిన నా తండ్రి నూతన వాగ్దానము చేత పట్టుకొని నీ సన్నిధిలో స్తుతించే వారిగా సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంత వరకు నీ దయాకిరీటం వారిపై ఉంచి నడిపించండి. వారికి నూతన భవిష్యత్తును అనుగ్రహించగలిగిన తండ్రిగా నీవు వారి పక్షమున కార్యములు జరిగించండి. వారి ఉద్దేశములు, ఆలోచనలు సఫలపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు ఉన్న నా దేవానికి వందనాలయా. మా పట్ల